Welcome to Rajaneethi. మనం ఈ మధ్యకాలంలో సాక్షి పేపర్ గురించి పెద్దగా మాట్లాడుకోలేదు, చాలా రోజులు అయిపోయింది. ఆ టాయిలెట్ పేపర్ని వాడు మళ్ళీ చూశాను. చూస్తే ఒక బ్యానర్ ఐటమ్, అదేంటంటే ఇది ఒక రాక్షస పాలన, దళితులపై కక్ష అని ఒక బ్యానర్ ఐటమ్ ఇచ్చారండి. chandrababu naidu గారి 6 నెలల పాలనలో దళితుల మీద కక్ష సాధింపు రాజకీయాలు చేస్తున్నారు, కక్ష సాధింపులకు పాల్పడుతున్నారు, వేధిస్తున్నారు అని చెప్పి రాసుకొచ్చారు. వీళ్ళు మెన్షన్ చేసిన వాళ్ళు ఎవరో తెలుసా? దళితుల మీద వేధింపులు అని మెన్షన్ చేసినప్పుడు ఒకళ్ళు నిజంగానే వేధింపులకు గురైన వాళ్ళని మెన్షన్ చేస్తారేమో అనుకుంటారు. వాళ్ళు ఎవరిని మెన్షన్ చేశారంటే నందిగాం సురేష్ని అరెస్ట్ చేసి జైలు కోర్టుల చుట్టూ తిప్పుతూ జైలు పాలు చేశారంట మాజీ ఎంపీ నందిగం సురేష్. అట్లాగే మొండితోక సోదరుల మీద అక్రమంగా కేసులు పెట్టారు. పివి సునీల్ కుమార్ గారిని పోస్టింగ్ ఇవ్వకుండా వేధిస్తున్నారు. సంజయ్ గారిని, ఐపీఎస్ అధికారి సంజయ్ గారిని సస్పెండ్ చేశారు. పాల్రాజు, జాషువా వీళ్ళకి పోస్టింగ్లు ఇవ్వలేదు. విజయపాల్ని అరెస్ట్ చేశారు. పినిపే విశ్వరూప్ కొడుకుని అరెస్ట్ చేసి జైలు పాలు చేశారు. అట్లాగే మేరుగ నాగార్జున ఒక మాజీ మంత్రి ఉన్నారు, ఆయన మీద అక్రమంగా కేసు పెట్టారు. ఇవండి ఆ కథనంలో వీళ్ళని మెన్షన్ చేశారు. ఇంకో ప్రముఖుని కూడా మెన్షన్ చేశారు. ఐఆర్ఎస్ అధికారి రామకృష్ణ అని స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ఐజీగా పనిచేశాడు. మార్గదర్శిని వేధించడానికి ఇతను ఒక పావుగా పెట్టుకొని ఆ రోజున అరాచకం చేశారు. వీళ్ళందరి గురించి ఆ కథనంలో రాశారు. వీళ్ళని వేధిస్తుందంట ప్రభుత్వం. వీళ్ళందరూ కూడా వివాదాస్పద వ్యక్తులు. వీళ్ళందరూ కూడా jagan mohan reddy కిరాయి సైన్యంలాగా పనిచేశారు. వీళ్ళ మీద వీళ్ళ పాపాలు పండి ప్రభుత్వం మారి ఇప్పుడు కేసులు పెట్టింది. కేసులు పెట్టి విచారణ జరుపుతూ ఉంది. దీన్ని సాక్షి తట్టుకోలేకపోతూ ఉంది. ఏదో ఒక రకంగా దళితులను రెచ్చగొట్టాలని దళితుల మీద దారుణాలు అని చెప్పి రాస్తూ ఉందండి. యాక్చువల్గా సామాన్య దళితుల మీద ఎక్కడన్నా దారుణాలు, దౌర్జన్యాలు జరిగితే రాస్తారు. వీళ్ళంతా కూడా అధికారాన్ని అడ్డం పెట్టుకుని రెచ్చిపోయిన దళితులు, jagan mohan reddy కి పావుల్లాగా పనిచేసిన దళితులు వీళ్ళు. ఈ నందిగం సురేష్ ఇష్యూ చెప్పారు. నందిగం సురేష్ గురించి చెప్పాలంటే ఇతను ఎంపీ అయినప్పటి నుంచి ఆరోపణలే, ఎంపీ కాకముందు కూడా ఆరోపణలే. ఇతను అరిటాకులు దొంగతనం చేసేవాడని ఆరోపణలు ఉండేవి గతంలో. అరటి తోటలు తగలబెట్టాడు, ఆ కేసు ఉంది. ఇతన్ని ఏరికోరి ఒక లంపెన్ ఎలిమెంట్ లాగా ఆ ప్రాంతంలో ఉన్న ఇతన్ని ఏరికోరి ఎంపీ టికెట్ ఇచ్చి ఎంపీని చేశాడు jagan mohan reddy. ఇతను ఎంపీ అయిన తర్వాత రెచ్చిపోయాడు, అరాచకాలు చేశాడు, రాజధాని గ్రామాల్లో అరాచకాలు చేశాడు, ఇసుక అక్రమ దందాలు చేశాడు, విపరీతంగా సంపాదించాడన్న ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు, గ్రానైట్ దందాలు చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ గ్యాంగ్ కొంతమంది కాలేజీలో చదువుకునే ఆడపిల్లలను వేధించారని ఆరోపణలు ఉన్నాయి. దీని మీద విచారణ చేయాలి అసలు ప్రభుత్వం. చాలామందిని బ్లాక్మెయిల్ చేశారు, చాలామందిని వేధించారు. వీళ్ళ వేధింపులకు తట్టుకోలేక కొంతమంది చదువులు కూడా మానేసి వెళ్ళిపోయారని చెప్పి అంటారు. దాని మీద విచారణ జరపాలి ప్రభుత్వం. ఇందులో ఎంతవరకు నిజం ఉందో, నిజం ఉంటే కనుక కఠినమైన చర్యలు తీసుకోవాలి.
నెక్స్ట్ మొండితోక సోదరుల గురించి చెప్పారు. మొండితోక సోదరులు మీద అక్రమంగా కేసు పెట్టారంట. యాక్చువల్ ఆయన chandrababu మీద ఒక గులకరాయి పడితే హత్యాయత్నం కేసు పెట్టారని సాక్షిలో రాశారండి. అంటే jagan mohan reddy మీద పడితేనే అది ఒక పెద్ద బండరాయి, chandrababu మీద పడితే గులకరాయ. వాస్తవానికి ఆ రోజున నందిగాంలో రాళ్ల దాడి జరిగింది. కరెంటు తీసేసి chandrababu మీద రాళ్ళు వేశారు. chandrababu భద్రతా అధికారి తలకి గాయమైంది, రాయి తగిలి తలకు గాయమైంది. ఆయన కుట్లు కూడా పడ్డాయి. వేరే జగన్మోహన్ రెడ్డికి ఒక చిన్న గులకరాయి అసలు వేశారో లేదో కూడా తెలియదు, అదంతా క్రియేటెడే. అసలు ఆ దండ ఆ గజమాలు దించేటప్పుడు ఏదో గీసుకుపోయింది సువ్వ, దాన్నే రాయేశారని క్రియేట్ చేసి ఎలక్షన్కి ముందు వీళ్ళంతా కూడా ఏంటంటే డ్రామాలు ఆడటంలో నిష్ణాతులు కదా. ఆ గులకరాయి కేసుని హత్యాయత్నం కేసు చేసి ఒక బీసీ కుర్రాన్ని దాదాపు 2 నెలలు జైల్లో పెట్టాడు కాంతిరాణా టాటా, అప్పుడు ఇక్కడ కమిషనర్గా ఉన్నాడు. అంటే అరాచకం అంతా చేశారు. ఇప్పుడు మొండితో ఒక సోదరులు అమాయకులు, వాళ్ళకేం తెలియదు, గులకరాయి పడింది chandrababu మీద, ఏ రాయబడినా కేసు కేసే. అక్కడ గాయపడ్డాడు భద్రతాధికారి, పైగా జెడ్ కేటగిరీలో ఉన్నాడు chandrababu naidu గారు. దాన్ని సమర్థించారు వీళ్ళు. ఈ రెండు. మూడో ఇష్యూ, పినిపే విశ్వరూప్ కుమారుడి మీద కేసు పెట్టారంట అక్రమంగా. పినిపే విశ్వరూప్ అక్కడ ఒక వాలంటీర్ని హత్య చేసిన కేసులో నిందితుడు. ఆ రోజున అధికారంలో ఉన్నారు కాబట్టి ఎవరో పట్టించుకోలేదు, వాళ్ళ నాయన మంత్రిగా ఉన్నాడు కాబట్టి. ఇవాళ ప్రభుత్వం మారింది, విచారణ జరిపింది, అందులో ఆధారాలు దొరికినాయి, అరెస్ట్ చేశారు, బెయిల్ మీద బయటకు వచ్చాడు. అతను వాస్తవానికి ఆ వాలంటీర్ కూడా వైసీపీ వ్యక్తే, అతను కూడా దళితుడే, అతను పోటీగా వస్తున్నాడని అతన్ని హత్య చేశారు. ఇంకో వ్యక్తి, ఇంకో పెద్ద ఆయన గురించి మేరుగు నాగార్జున అనే ఒక వ్యక్తి గురించి రాశారు. ఆయన మంత్రిగా పనిచేశారు jagan mohan reddy హయాంలో. ఆయన మీద వేధింపులు కేసు పెట్టారంటారు. వాస్తవానికి ఆయన మీద ఒక మహిళ ఫిర్యాదు చేసింది. ఆ మహిళ నన్ను మోసం చేశాడు, నన్ను వాడుకున్నాడు అని చెప్పి ఫిర్యాదు చేసింది. సరే, తర్వాత వాళ్ళు రాజీకి వచ్చారు, అది వేరే విషయం, కోర్టు కూడా ఒప్పుకోలే, అలా ఎలా రాజీ పడ్డారని చెప్పి న్యాయమూర్తి ప్రశ్నించారనమాట. సో అక్కడ కారణం లేకుండా మేరుగు నాగార్జున మీద కేసు పెట్టలా, ఒక మహిళ ఫిర్యాదు చేస్తేనే నన్ను దగా చేశాడు, నన్ను అన్యాయం చేశాడంటేనే అక్కడ కేసు పెట్టారు. అంటే వీళ్ళ విషపు రాతలు ఎలా ఉంటాయంటానికి ఇది పదే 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 భారతిరెడ్డి ఆధ్వర్యంలో సాక్షి పత్రిక రుజువు చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇక అధికారుల గురించి రాసుకొచ్చారండి, చాలా శుద్ధపూసలు పాలరాజు, జాషువా అని. ఈ పాలరాజు కిరాయి సైన్యానికి అధిపతిలాగా పనిచేశారు jagan mohan reddy ఆదేశాలకు తగ్గట్టు. జాషువా చేసిన అరాచకాలకు లెక్కలేదు. కృష్ణా జిల్లా ఎస్పీగా అడ్డగోలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొమ్ము కాశాడు. అక్కడ విజిలెన్స్లో ఉన్నప్పుడు విడదల రజనీ కోసం కొంతమంది క్వారీ యజమానులను బెదిరించారు. 2 కోట్లు కడతారా లేదా, విడదల రజనీ కడతారా లేదా, లేదంటే మీకు 5 కోట్లు ఫైన్ వేస్తామని చెప్పి బెదిరింపులకు గురి చేశాడు వాళ్ళని. వాళ్ళు ఆ తర్వాత ఫిర్యాదు కూడా చేశారు. అంటే వీళ్ళు విధి నిర్వహణ మర్చిపోయారు. jagan mohan reddy వాళ్ళ మంత్రులకి కిరాయి సైన్యంలాగా పనిచేశారు. విజయపాల్ గురించి ఆవేదన వ్యక్తం చేసింది భారతిరెడ్డి. విజయపాల్ మామూలు విషయమా? విజయపాల్ది ఒక ఎంపీని తీసుకొచ్చి ఆ దర్యాప్తు అధికారిగా ఉండి ప్రైవేట్ వ్యక్తులతో కొట్టించి హత్యాయత్నం చేస్తే విజయపాల్ని సుద్దపూసలాగా వదిలేయాలా?
పివి సునీల్ కుమార్ గురించి రాశారు. పివి సునీల్ కుమార్ సిఐడి అధిపతిగా ఉండి ఆయన చేసిన దందాలు, అట్లాగే సిఐడి అధిపతిగా ఉండి ఆయన చేసిన ఘోరాలు, ఇవన్నీ ప్రజలకు తెలుసు. ఇంకా ఎందుకో ఆయన సస్పెండ్ చేయలేదు, ఇంకా అరెస్ట్ కూడా చేయలేదు రఘురామకృష్ణరాజు గారి కేసులో. ఇక డిఏ సంజయ్ గురించి, ఈ సంజయ్ సునీల్ కుమార్ తర్వాత సిఐడి అధిపతి అయ్యాడు. అయిన తర్వాత మార్గదర్శిని వేధించడమే ఒక అజెండాగా పెట్టుకొని అక్రమంగా కేసులు పెట్టారు. రామోజీరావు గారిని విపరీతంగా ఇబ్బంది పెట్టారు. కేవలం jagan mohan reddy కక్ష తీర్చడానికే అన్నట్టుగా ఇతను పనిచేశాడు. ప్రెస్ మీట్లు పెట్టేవాడు పొన్నవోలు సుధాకర్ రెడ్డితో కలిసి, ఇతను కూడా ఒక రాజకీయ నాయకుడిలాగా అధికారులుగా ఉండి, దర్యాప్తు అధికారులుగా ఉండి వీళ్ళు వైసీపీ ప్రతినిధుల్లాగా ప్రెస్ మీట్లు పెట్టారు ఢిల్లీలో, హైదరాబాద్లో అన్ని చోట్ల. chandrababu naidu గారి మీద అక్రమ కేసులు పెట్టడంలో కూడా ఇతను కీలకంగా వ్యవహరించారు. ఈయన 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 గురించి బాధపడిపోతూ ఉంది. ఇంకా అసలు ఇంకో ఆయన ఉన్నాడు, ఐఆర్ఎస్ అధికారి రామకృష్ణ, ఆయన తప్పించుకుని వెళ్ళిపోయాడు. ఆయన గురించి కూడా రాశారు. ఈ రామకృష్ణ స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ఐజీగా ఉండి మార్గదర్శి మీద తప్పుడు కేసులు నమోదు చేయించాడు. చాలా ఇబ్బంది పెట్టారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజున ఉండవల్లి అరుణ్ కుమార్ అడ్డం పెట్టి మార్గదర్శిని దెబ్బేయాలని చూశాడు. కానీ మార్గదర్శికున్న క్రెడిబిలిటీ ఆ సంస్థ నిలబెట్టింది. ఇవాళకి కూడా ఎవరు మాకు మార్గదర్శో లేకపోతే రామోజీరావు గారు మాకు డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి ఎవరు ఫిర్యాదు చేయలే. వీళ్ళు ఎంత ప్రవోక్ చేసినా ఈ సిఐడి సంజయ్, ఈ రామకృష్ణ వీళ్ళు ఎంత ప్రవోక్ చేసి కస్టమర్లకు, మార్గదర్శి ఖాతాదారులకు మాట్లాడి మీరు ఏదో ఒకటి కేసు పెట్టనని చెప్పినా కూడా ఎవరు పెట్టలేదు. మార్గదర్శికి అద్దెకిచ్చిన భవనాల యజమానులను బెదిరించారు. అయినా కూడా ఎక్కడా కూడా వాళ్ళు కూడా బెదిరిపోవాలి. మీది టౌన్ ప్లానింగ్ వాళ్ళతో భవనాలు కొట్టించేస్తాం, మీరు ఫిర్యాదులు ఇవ్వండి అని కూడా అడిగారు. అంటే నానా రకాల చేయాల్సిన అరాచకం అంతా చేశారండి వీళ్ళు. వీళ్ళ గురించి సాక్షి రాస్తూ ఉంది. నిజంగా రాయాలంటే మీరు నిజంగా రాయాలంటే దళిత డాక్టర్ సుధాకర్ని ఏ రకంగా వేధించారు, రోడ్డు మీద బట్టలు లేకుండా పొర్లించి కొట్టారు పోలీసులతో, ఆయన ఏ రకంగా ఆయన మానసిక హింసకు గురి చేసి ఆయన మరణానికి కారకులయ్యారనేది రాయండి. నిజంగా రాయాలనుకుంటే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఏం చేశాడు అనంతబాబు రాయండి. చంపేసి డోర్ డెలివరీ చేశారు ఇంటికి. ఈ అనంతబాబుని jagan mohan reddy పక్కన కూర్చోబెట్టుకుంటాడు. వీళ్ళకా దళితుల గురించి మాట్లాడే హక్కు? రేపల్లిలో 14 ఏళ్ల కుర్రాన్ని, బీసీ కుర్రాన్ని కాల్చి చంపేశారు. పెట్రోల్ బస్సు కాల్చి చంపాడు రెడ్డి ఒకడు. పులివెందుల్లో చంపారు ఒక దళితుడిని, నిలువున పెట్రోల్ బస్సు చంపేశారు, కాల్చి చంపేశారు. మాచర్లలో బీసీ చంద్రయ్య గొంతు కోసారు. ప్రొద్దుటూరులో కూడా ఒక బీసీ యువకుడిని చంపేశారు. చెప్పుకుంటే కోకొల్లలో నెలకి 3-4 దళితుల్ని, గిరిజనుల్ని దాడులు చేసి చంపేశారండి. వారానికి 4 అత్యాచారాల కేసులు నమోదైన ఎస్సీ మహిళల మీద jagan mohan reddy 5 ఏళ్ల కాలంలో వారానికి 4-5 అంటే అచ్చోసిన ఆంబోతులాగా రెచ్చిపోయారు ఆ రోజున. ఇవాళేమో భారతిరెడ్డి హాహాకారాలు చేస్తుంది తన పత్రిక ద్వారా. పైగా ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే గమనించాల్సిన విషయం, ఈ ప్రతిపక్షాలని ప్రజల్ని వేధించిన అధికారులు అందరూ కూడా దళిత బీసీ వర్గాలకు చెందిన అధికారులే. అంటే వాళ్ళని పావులుగా పెట్టుకొని వేధించాడు.
వీళ్ళనేమో వేధింపులు, చట్ట వ్యతిరేక పనులకి వీళ్ళని వాడి ఈ పోర్ట్లు కాంట్రాక్టుల్లో వాటాలేమో రెడ్లకు ఇచ్చుకున్నాడు. అంటే చూడండి తెలివితేటలు, jagan mohan reddy తెలివితేటలు ఎట్లా ఉంటాయి అనేది. ఏదన్నా వస్తే రేపు వాళ్ళ మీదకి వస్తుంది, వాళ్ళే బలైపోతారు, మా రెడ్లు మాత్రం క్షేమంగా ఉంటారు అన్నట్టుగా బిహేవ్ చేశాడు. వీళ్ళు దళితుల మీద దాడుల గురించి, దౌర్జన్యాల గురించి బాధపడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. అసలు ఈ పత్రిక పుట్టుకే ఒక అవినీతి పుట్టుక. ఈ సాక్షి పత్రిక పుట్టుక అవినీతి పుట్టుక, అసత్య ప్రచారాలతోటి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈ పత్రిక మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. అసత్యాలతోటి కుల విద్వేషాలు రెచ్చగొట్టాలని చూస్తూ ఉంటారు. ఈ పత్రికను నిషేధించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, chandrababu naidu గారి ప్రభుత్వాన్ని. అట్లాగే దీని మీద ఈ రాతలు రాసినందుకు భారతిరెడ్డి మీద, ఎడిటర్ మీద, రాసిన వాళ్ళ మీద, అందరి మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.